మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. బాగున్నారా? కుటుంబాల్లో ఉన్న వారందరూ ఆరోగ్యంగాను క్షేమంగాను జీవిస్తూ ఉన్నారా? మన జీవితాల్లో ఎన్నెన్నో సమస్యలు మనలను వెంటాడుతూనే ఉంటాయి. ప్రతి సమస్యలన్నిటినీ జయించుటకు దేవుడు మనకు శక్తిని అనుగ్రహిస్తాడు. కలవరపడక, నిరుత్సాహపడక దేవుని యందు విశ్వాసముతో ముందుకు కొనసాగుదాం. దేవుడు ప్రతి సమస్యలను జయించుటకు మనకు తోడుగా ఉంటాడు. ఆమేన్. ప్రతిరోజు మరవకుండా సందేశాలను వినండి. అలాగే రాసి పంపిస్తున్న సందేశాలను చదవండి. అనేకులకు పరిచయం చేయండి. దేవుడు మిమ్ములను ఆశీర్వదిస్తాడు. ఈ దినపు వాగ్దాన సందేశాన్ని విందామా? చూడండి, మన జీవితాల్లో ఎన్నెన్నో ఆశలు ఉంటాయండి. మనిషికి ఆశలు లేనివారు ఎవరు లేరు. ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క ఆశ. మీకేం కావాలి అంటే మాకు పలాంది కావాలి అని చెబుతూ ఉంటారు. దేవుని వాక్యంలో ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరుస్తాడని మనం చూడగలం. చూడండి, కీర్తనలు నూట ఏడవ కీర్తన తొమ్మిది. ఏలయనగా ఆశ గల ప్రాణమును ఆయన తృప్తిపరచి ఉన్నాడు. మనం ఆరాధిస్తున్న దేవుడు ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచేవాడండి. ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచేవాడు. మన ఆశలన్నిటినీ ఎవరూ తీర్చలేరండి. మనిషికి తృప్తి అనేది కలగదండి. అయితే మనం ఆరాధిస్తున్న యేసు క్రీస్తు ప్రభు మన ఆశను తీర్చి మనలను తృప్తిపరచేవాడు. మనం దేవుని సన్నిధిలో మన ఆశలు ఏమిటో చెప్పాలి అని అనుకున్నప్పుడు, మాకు ఇంత బంగారం కావాలండి, మాకు ఆస్తి పాస్తులు కావాలని ఆశ ఉందండి, మాకు మేడ మిద్దెలు కావాలని ఆశ ఉందండి, పోనీ మాకు ఇది కావాలి అది కావాలి అనే ఆశలు ఉన్నాయండి. ఇలాంటివి కాదు మనం చెప్పవలసింది. ఇల్లు కావాలి, అది అవసరత. బట్టలు కావాలి, అవసరత. ఆహారం కావాలి, అవసరత. కొంత డబ్బులు కావాలి, అవసరత కొరకు. అవసరాలు తీర్చబడడం వేరు, ఆశలు వేరు.
నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మన ఆశలు ఏమై ఉండాలి అంటే లోకపరమైన ఆశలు కాదు, కానీ ఆత్మ సంబంధమైన ఆశను మనం కలిగి ఉండాలి. లోకపరమైన ఆశలు ఎన్నో ఉన్నాయి ఈ లోకంలో. లోకంలో ఉన్నవి కోరుకునేదానికి ఒకటి కాదు, రెండు కాదు. మనం జీవించినంత కాలము ఈ లోకంలోవి ఏదో ఒకటి మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. ఈరోజు అది పొందుకుంటే రేపు ఇది కావాలి, రేపు అది ఇస్తే మరొక మరొక రోజు అది కావాలి. ఇలా ప్రతిరోజు మనం కోరుకునేదానికి ఎన్నో ఉన్నాయి లోకంలో. అయితే మనం ఆశపడవలసింది ఆత్మ సంబంధమైన ఆశలు కలిగి ఉండాలి. మరొకటి, మనం ఆశ కలిగి ఉండవలసింది మన కుటుంబాన్ని కట్టుకునే ఆశ మనకు ఉండాలి. పిల్లల జీవితాన్ని మార్చుకోవాలన్న ఆశ మనలో ఉండాలి. భర్త జీవితాన్ని, భార్య జీవితాన్ని, కుటుంబాన్ని కట్టుకొని ఆనందంగా సంతోషంగా దేవుని సన్నిధిలో గడపాలనే ఆశను కలిగి ఉండాలండి. అనేకులు ఈ ఆశను కలిగి ఉండక లోక సంబంధమైన ఆశలను కలిగి జీవితంలో ఎంతో నష్టాన్ని పొందుకుంటున్నారు. లోక సంబంధమైన ఆశలను హృదయంలో పెట్టుకొని వాటిని పొందుకునేదానికి, వాటిని సంపాదించుకునేదానికి అడ్డమైన దారులలో వెళ్తున్నారు. లోక సంబంధమైన ఆశలలో మునిగిపోతూ తేలుతూ ఇదిగో ఏవేవో చేయరాని పనులు చేస్తూ జీవితాన్ని శాపాలుగా మార్చుకుంటున్నారు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం దేవుని సన్నిధిలో మోకరించి ఏదైనా ఒకటి అడుగుతున్నామంటే అది వాక్యానుసారమై ఉండాలి. ఏదైనా ఒకటి అడుగుతున్నామంటే అది అవసరత నిమిత్తమై ఉండాలి. ఏదైనా అడుగుతున్నామంటే అది దేవునికి అంగీకారమైనదై ఉండాలి. అంతేకాని మనలో ఉన్న ఆశలు అన్నీ తీసుకొచ్చి మాకు అది కావాలి, ఇది కావాలి, అది తీర్చండి, ఇది తీర్చండి, ఇది ఇవ్వండి, అది ఇవ్వండి అని మనం అడుగుతూ ఉంటాం. అది కాదు. నిజమైన ఆశ అది వాక్యానుసారమైనదై, ఆత్మ సంబంధమైనదై, దేవునికి అంగీకారమైనదై ఉండాలి. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, అప్పుడు తప్పకుండా దేవుడు మన ఆశలు తీర్చి మనలను తృప్తిపరుస్తాడు. తప్పకుండా ఆయన చేయనిదంటూ ఏదీ లేదు ఈ లోకంలో. ఆయన ఏదైనా చేయుటకు సమర్థుడు, శక్తి కలిగిన దేవుడు. ఆయన వలన కానిది ఏదీ లేదు, అన్నీ చేస్తాడు. అయితే కొంచెం ఆలస్యం కావచ్చు ఆయన చేసేదానికి. అయితే ఆలస్యంలో కూడా అద్భుతాలు చేస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గత సంవత్సరాలలో మీరు ఎన్నో ఆశలు కలిగి ఉన్నారు కదా. నా ఇంటిలో మేము ఈ విధంగా ఉండాలి, కుటుంబం కట్టబడాలి, నా భర్త జీవితం మార్పు చెందాలి, నా భార్య జీవితం మార్పు చెందాలి, నా పిల్లల జీవితం మార్పు చెందాలి, ఇదిగో ఇది కావాలి, అది కావాలనే ఎన్నో ఆశలతో ముందుకు సాగుతున్నారు. అయితే ఈ సంవత్సరంలో దేవుడు తప్పకుండా కుటుంబాన్ని కట్టుకునే ఆశను ప్రభు తీరుస్తాడు. ఆత్మీయంగా ఎదగాలి అనే నీ ఆశను ప్రభు తీరుస్తాడు. ఆత్మీయంగా ప్రభుతో ఇదిగో ముఖాముఖిగా మాట్లాడే అనుభవాన్ని కలిగి ఉండాలి అనే ఆశను ప్రభు తప్పకుండా తీరుస్తాడు. నా ప్రేమైన సహోదరి సహోదరులారా, ఆయన ఆశను తీర్చి మనలను తృప్తిపరచి ఆయనతో జీవించే భాగ్యాన్ని దేవుడు మనకిస్తాడు. మరి అట్టే ఆశను ప్రభు మన జీవితాల్లో నెరవేర్చి మనలను తృప్తిపరచి అద్భుత రీతిగా ముందుకు నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, స్తోత్రం. నిజమే, మా జీవితాల్లో ఆశ కలిగిన ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు. మా ఆశలు నీ వైపు ఉండి నాయన నీకు అంగీకారమైనదై నీ సన్నిధిలో తండ్రి నేను చూసే భాగ్యం మా ఒక్కొక్కరికి సహాయం చేయి. ఎన్నో ఆశలతో ముందుకు వెళ్తున్నారు. నా కుటుంబం కట్టబడితే చాలు, నా పిల్లలు మార్పు చెందితే చాలు అని అయ్యా కుటుంబ నిమిత్తమై ఆత్మ సంబంధమైన ఆశలు కలిగి కొనసాగుతున్న వారి జీవితాలను మీరు ఆశను తీర్చి తృప్తిపరచండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.